ఓం మహాగణాధిపతృభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు ఉంటున్నాయి అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా మనకి కుంభరాశిలో రాహు ఉండగా రాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు అంటే కుంభంలో రాహువు సింహంలో కేతూ ఉన్నాడు అయితే ఇక్కడ రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహుని కలవడం చూడ్డానికి ఉన్నట్టు ఉన్నట్టుంటుంది కానీ వక్రించి కలుస్తూ వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ సో ఆ రెండు గ్రహాలు అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృక్షికంలోని మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో ఇలా రెండు రెండు ప్లానెట్స్ రెండు శుభగ్రహాలు ఒకసారి నిజమంగా రాజయోగం కలవడము మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి లగ్నం తెలియవ రాసి చూసుకోవచ్చు వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం కర్కాటకం వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నము అనుకోండి మీకు అష్టమంలో శని వచ్చి అక్కడ ఒక టూ ప్లానెట్స్ యొక్క ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి తాతగారి ఆస్తికి సంబంధించినటువంటి అంశంలో ఏమైనా మోసపూరితమైనవి ఏమైనా జరగబోతున్నాయా అనేటువంటి అంశాన్ని గుర్తుపెట్టుకోండి అది కొంచెం అబ్జర్వేషన్లో ఉండండి అది ప్రధానంగా బికాస్ ఆఫ్ మీకు రెండవ స్థానంలో ధన స్థానంలో కేతు ఉన్నాడు సో కుటుంబ సభ్యులతో దూరంగా ఉండేట్లాంటివిస్తూ ఉంటాడు అయితే ఇక్కడ మనం టూ ప్లానెట్స్ కాంబినేషన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ అలాగే సినిమా ఫీల్డ్కి సంబంధించిన క్రియేటివ్ రిలేటెడ్ సంబంధించిన వాటికి కారక స్థానం పంచమం అక్కడ మీకు కుజుడు బుజుడు కనెక్ట్ అయి ఉన్నాడు కాబట్టి ఒక్కొక్కసారి షేర్ మార్కెట్ చేసేవాళ్ళు అగ్రెసివ్గా చేస్తూ ఉంటారు షేర్ మార్కెట్ అంటే రివెంజ్ ట్రేడ్ ఏదో అంటూ ఉంటారు రివెంజ్ తీర్చుకోవడానికి అన్నట్టుగా ట్రేడ్ చేసేస్తుంటారు అది పొరపాటున కూడా అటువంటి సఫిరాలు చేయకండి కర్కాటకం వారు ఫ్రెండ్స్ అలాగే ఒక్కొక్కసారి ఎవరైనా మనం ఇష్టపడి వాళ్ళకి ప్రపోజ్ చేస్తే వాళ్ళు రిజెక్ట్ చేస్తూ ఉంటారు వాటి వల్ల గొడవలు వస్తూ ఉంటాయి సో స్నేహితులు అండ్ అదేవిధంగా షేర్ మార్కెట్ లవ్ మ్యాటర్స్ విషయంలో సంతానానికి సంబంధించిన అంశంలో ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి బికాస్ ఆఫ్ మీకు ఈ రెండు గ్రహాలు కుజుడు గుజు పంచమంలో కలిసి ఉన్నారు కాబట్టి ఇక అలాగే రెండవ తేదీ నుంచి ఎప్పుడైతే శుక్రుడు నీచ స్థానం నుంచి వెళ్ళిపోతాడు నీచంలో ఉన్నంత సేపు మీ స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడైతే నీచం నుంచే నీచబంగా రాజయోగంలో వెళ్తాడో ప్రధానంగా రైతులకి ఎందుకంటే నాలుగో స్థానం ఈ భూములు ఆస్తులు కన్స్ట్రక్షన్స్ వాహనాలు వీటికి సంబంధించిన కాబట్టి రైతులకి కొంతవరకు ఇది మంచి ఇదిగా చెప్పుకోవచ్చు రియల్ ఎస్టేట్ రంగాల వారికి రెండవ తేదీ నుంచి ఈ రవిశుక్రులు నీచి వంగరాజ్యం కలుగుతుంది బాగుంది అయితే ఇక్కడ ఏంటంటే ఎక్కువగా గణపతిని ఆరాధిస్తూ ఉండాలి ధనస్థానాలకైతే ఉన్నది ఎంత మీరు గణపతి ఆరాధన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో అంతా మీకు బాగుంటుంది చాలా మంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు అయితే నేను మీకు క్లారిటీ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి జాతకం చెప్పడం అంటే ఎంతసేపు వెళ్ళినాడిసిన ఉంది మీకు పలానా ప్రయోగం ఉంది కదా గండం ఉంది ఇలాంటివి మాత్రమే కాదు అవన్నీ చాలా చిన్న అంశాలు ఎల్లర్శన ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను జాతకం చెప్పిన తర్వాత ఏమండి నాకు ఎల్లార్ శ్రెండ్ మీరు మాట్లాడలేదు అంటారు అది కాదు అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఎల్లసి గురించి మాట్లాడడం కాదు ఇది ఫస్ట్ పెట్టుకోండి మీ జాతకం ఏం చెప్తుంది మీరు పడుతున్నటువంటి శ్రమకి మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాల లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ ని చూపించేది జ్యోతిష్యం గుర్తుపెట్టుకోండి అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో అనుకుందాం కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో హోటల్ దాంట్లోనో ఫ్యాషన్ దాంట్లోనో ఒకటి కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్ లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటాము అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం ఇది రైట్ టైమా కాదా లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం ఒక ఒక విషయం నేర్చుకుంటున్నాం ఒక స్కిల్ కావచ్చు లేనట్లయితే ఏదైనా కావచ్చు అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది చేస్తుంది లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు దిస్ ఇస్ ద రైట్ టైం ఆర్ నాట్ నాట్ ఓన్లీ ప్రాజెక్ట్ ఒకటే కాదు చదువుకోవడం ఒకటే కాదు బిజినెస్ ఒకటే కాదు మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి అంటే ఎలాంటివి మ్యారేజ్ చాలా మంది చూడండి వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు నెలల్లోని రోజుల్లోని సంవత్సరాలు కొన్ని సంవత్సరాల్లో వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటున్నారు ఇంకా కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చాట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి అన్నారు వాళ్ళు చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి ఎందుకు అంటే బికాస్ ఆఫ్ ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది కానీ మీ పర్సనల్ చాట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి కండిషన్ అంటే చూడాలి అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది అవకాశం వివాహం చేసుకునే అవకాశం అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా గుర్తుపెట్టుకోండి అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్ నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో కనుక మీరు వివాహం చేసుకున్నారు అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది మామిడి చెట్టు అనుకోండి సీతాఫలం చెట్టు అనుకోండి ఏదో చెట్టు చెట్టు చెట్టుని చెట్టు అది ఇంకా కింద సమయంలో ఉన్నప్పుడు మీరు పెంపేసి దాన్ని మామిడి అది తిన్నామంటే కుదరు ఫుల్గా ఉంటుంది లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది అసలు అది టేస్టే ఉండదు కానీ అదే సరిగ్గా తగ్గినటువంటి సమయంలో కనుక మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెషన్స్ తీసుకోవాలన్నా ఒక విదేశానికి వెళ్ళాలన్నా లేదా లైఫ్ పార్ట్నర్ పెంచుకోవాలన్నా ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి కొంతమందికి ఒక లగ్నంలో కొడతారు ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకున్నాం మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా ఒక కాన్సన్ట్రేటెడ్గా లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉంటుంది అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైఫ్ వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు అది అగ్రెసివ్ యాక్టివిటీ ఎనీ అగ్రెసివ్ యాక్టివిటీ వల్ల ఎందుకు సిక్స్త్ అండ్ లెవెన్త్ లాడ్ కుజుడు అవుతాడు కాబట్టి ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది వృషభ లగ్నం ఉంది గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని ఆ పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది అంతేగాని కేవలం ఏదో ఏళ్ళ నడుసం ఉంది యాదాసు ఉంది మీకు కావాల్సిన ఉపయోగం ఉంది ఇవి కాదు చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు ఇవి తెలియక అనాలసిస్ గురించి అర్థం కాక ఇవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా ఎల్లసిన మాట్లాడలేదండి అంటుంటే నాకు చాలా మంది అంటే అదే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోని అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం ఎల్నాడు శని మీ జీవితాన్ని పాటు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను పిఎం మోడీ గారు ఎల్లసనిలోనే అయ్యారు పిఎం గారు మన జగన్ గారు కావచ్చు లేకపోతే స్వర్గీయన్టీ రామారావు గారు కావచ్చు ఏ మిమ్మల్ని ఏమీ చేయదు స్లో అవుతుంటాయి పనులు కొంచెం అవమానాలు పడుతుంటారు కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది ఇది శ్రీ పెట్టుకోండి